నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి
ఈరోజు పరిశుభ్రత గురించి
నేను వేసిన ఈ ముందడుగు
నేను వేసిన ఈ ముందడుగు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు
వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై
తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, Swachhandhra.
Swarnandhra Swachhandhra. Thank you. Government orders ప్రకారము ప్రతి ఒక్క నెల మనం అందరము సాసా ప్రోగ్రామ్ అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. ఇందాక మనం ప్రతిజ్ఞ చేసినట్లు మేడం గారు చెప్పినట్లు దాంట్లో అందరూ కూడా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకి పాటుపడి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ ఇబ్బంది లేకోకుండా ఎస్పెషల్లీ హెల్త్ పరంగా డిపార్ట్మెంట్ కాబట్టి మనది రోగుల గురించి దాని గురించి కానీ వచ్చే రోగాలు ఎలా వస్తాయని ఇందాక మేడం చెప్పింది. ఈ మంత్ అంటే ఆగస్టు మంత్లో స్పెసిఫిక్గా ఏంటంటే సీజనల్ డిసీజెస్ అంటే వర్షాలు మొదలవుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎవరికెవరికి ఎలా రోగాలు వస్తాయి, ఓకే మళ్ళీ తీసుకునే జాగ్రత్త లేదంటే రెండు మాటలు. సీజనల్ డిసీజెస్లో ఎక్కువ భాగం వచ్చే వ్యాధుల గురించి వెక్టర్ బార్న్ డిసీజ్ అంటారండి. అంటే ఏదైనా దోమ కుట్టడం వల్ల వచ్చే వ్యాధులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందులో ముఖ్యంగా మన మన ఏరియాలో మన వెల్దుర్తులు ఈ మధ్య ఎక్కువ గమనిస్తున్న కాబట్టి డెంగ్యూ కేసులు డెంగ్యూ కేసులు బాగా పాజిటివ్ వస్తున్నాయి. దాదాపు వీక్ రోజుకు ఒకటి రెండు కేసులు డెంగ్యూ కేసులు బయటపడుతున్నాయి కాబట్టి అందరికీ జాగ్రత్తలు ఏమంటే ఈ డెంగ్యూ అనేది దోమకాటు వల్ల వచ్చే వ్యాధి మీకు అందరూ తెలిసిన విషయం కాబట్టి దోమలు లేకుండా నిర్మించుకోవాలి. నిర్మూలించుకోవడానికి చేయాల్సిందంటే మన చుట్టుపక్కల కానీ మన ఇళ్ళల్లో కానీ వాటర్ స్టోరేజ్ లేకుండా చూసుకోవాలి. ఎస్పెషల్లీ దొంగ ఈ డెంగ్యూ ఫీవర్ వచ్చే దోమ మాత్రం టైగర్ ఏడిస్ అంటారు దీన్ని, పగులు పూట కొట్ట వస్తుంది కాబట్టి మన పొలాలు పోయినప్పుడు కానీ దోమలు కొట్టకుండా చూసుకోవాలి. ఎస్పెషల్లీ నీళ్లు లేకోకుండా అంటే దోమలు వృద్ధి చెందకోకుండా చూసుకునే బాధ్యత ఉంది కాబట్టి అది మన ఇంటి పక్కల ఉంటే మనకే కుట్టి మనకే వస్తారు రోగాలు చూసుకోవాలి. తర్వాత అదేవిధంగా దీంతో పాటు మలేరియా కానీ చికెన్ గున్యా కానీ రోగాలన్నీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ చలికాలంలో తర్వాత పిల్లల విషయానికి వస్తే చలికాలంలో అందరూ కూడా నీళ్లు కూడా ఇంట్లో నీళ్లు కూడా పరిశుభ్రమైన వాటర్ తీసుకోవాలి. అంటే పరిశుభ్రమైన అంటే కొన్ని తాగమని చెప్పడం లేదు కానీ ఇంట్లో ఉన్న వాటర్ని కొద్దిగా వేడి చేసి చల్లగా చేసుకుని తాగడం వల్ల మంచిది. తర్వాత ఎక్కడన్నా వర్షాలకు తడవకుండా ఉండటము, తర్వాత ఇంటికి వచ్చిన వెంటనే ఒక దగ్గర తడిసి వచ్చినా కూడా శుభ్రంగా చేసుకోవడం వల్ల మంచి ఉన్న కాటికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ సీజనల్ డిసీజ్ నుంచి రాకోకుండా కాపాడుకోవాలని అందరం కూడా కోరుకుంటున్నాము. Thank you.